దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వీధి వీధిలో బొజ్జ గణపయ్యలు తొలి పూజ అందుకుంటున్నారు. అందరూ విగ్రహాలు కొనుగోలు చేయాలని ఆసక్తి చూపిస్తున్నారు. ఆ ఏటికా ఏడు గణేష్ ఉత్సవాల జోష్ పెరుగుతుంది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడు గణేష్ చతుర్థి ఉత్సవాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముంబైలోనూ గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటికే మండలిలోని వడాలాలోని కింగ్స్ సర్కిల్ సమీపంలో ఉన్న గణపతి విగ్రహాన్ని అరవై తొమ్మిది కిలోల బంగారు నగలతో అలంకరించారు. అంతేకాకుండా ఈ విగ్రహానికి నాలుగు వందల కోట్ల బీమా కూడా చేయించిన విషయం తెలిసిందే. ఇక ముంబైలోని లాల్ బాగ్రాజ్ విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా చాలా ప్రత్యేకతలు కలిగి ఉంది. లాల్ బాగ్రాజ్ వినాయకుడు ఏటా విశేష పూజలు అందుకుంటుంటాడు. ఈ లాల్ బాగ్రాజ్ వినాయకుడికి అంబానీ కుటుంబం ప్రతి ఏడాది భారీ విరాళం ఇస్తుంది. అయితే ప్రతిసారిలాగే ఈసారి కూడా అంబానీ కుటుంబం విఘ్నేశ్వరుడికి భారీ విరాళం ఇచ్చింది. లాల్ బాగ్రాజ్ వినాయకుడిని దర్శించేందుకు దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకులు, వీవీఐపీలు తరలి వస్తుంటారు. అందులో ముఖేష్ అంబానీ కుటుంబం కూడా ఒకటి. ఈసారి వినాయక చవితి అంబానీ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం జరిగిన తరువాత తొలి గణేశుడి ఉత్సవం కావడంతో లాల్బాగ్ గణపతికి అనంత్ అంబానీ భారీ విరాళం ప్రకటించారు. అనంత్ అంబానీ తరపున ఇరవై కేజీల బంగారు కిరీటాన్ని గణేశుడికి బహుకరించారు. ఈ కిరీటం ధర దాదాపు పదిహేను కోట్లు ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి రెండు నెలల సమయం పట్టిందని అనంత్ సిబ్బంది చెప్పారు. అలా అంబానీ కుటుంబం గణేశుడి మీద ఉన్న ప్రేమతో తమ భక్తిని చాటారు. అలాగే దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.